మరి అదేవిధంగా గతంలో ఇదే కేసీఆర్ కదా ఒరేస్తే ఉరి అన్నాడని, ఒరేస్తే ఉరి అని చెప్పినటువంటి వ్యక్తి కేసీఆర్ ఖమ్మంలో రైతులు బేడీలేసిన చరిత్ర మర్చిపోయిరా అని నేను ప్రశ్నిస్తున్నా. మరి అదేవిధంగా బీజేపీ తెచ్చినటువంటి నల్ల చట్టాలకు సపోర్ట్ చేసింది మీరు కాదా? ఇవాళ ఇవన్నీ మర్చిపోయి ఇవాళ తెలంగాణ ప్రజల్ని ఏదో మళ్ళా మభ్యపెట్టడం కోసం ఇవాళ యాత్ర పేరు మీద ఇవాళ కేటీఆర్ బయలుదేరుతుడు. ఇది యాత్ర కాదు, బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నటువంటి ఆధిపత్య పోరులో భాగంగానే ఇవాళ కేటీఆర్ ఈ విధంగా మాట్లాడుతుండు. ఒకవైపు హరీష్ రావు, మరొక వైపు కేటీఆర్, ఇంకొక వైపు కవిత, ఈ ముగ్గురు మధ్యలో బీఆర్ఎస్ నాయకత్వ లేమితో కొట్లాడుతుంది. ఎవరు బీఆర్ఎస్ నాయకుడనే పోటీలో భాగంగానే ఇవాళ కేటీఆర్ యాత్ర చేస్తుంది తప్ప ఇవాళ తెలంగాణ ప్రజల మీద కానీ, రైతుల మీద కానీ, గిరిజనుల మీద కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ కేటీఆర్కు ఎక్కడ కూడా ప్రేమ లేదు. ఇవాళ కావాలని ఈ ప్రజా ప్రభుత్వం మీద బురద జల్లడం కోసమే కేటీఆర్ ఈ విధంగా మాట్లాడుతుండు. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీ 10 ఏండ్లల్లా ఎంత అభివృద్ధి జరిగిందో ఇవాళ తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవాళ సంవత్సరం కూడా కాకముందుకే, అంటే 10 నెలల్లోనే మీ 10 ఏండ్ల చేయనటువంటి అభివృద్ధి సంక్షేమం ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం చేసింది. మరొక వైపు పెట్టుబడులు, ఇవాళ తెలంగాణలో హైదరాబాదు తెలంగాణ అంటేనే ఇవాళ ప్రపంచంలో మొత్తం పెట్టుబడులు కూడా అందరూ కూడా ఇవాళ హైదరాబాద్ వైపు చూస్తున్నటువంటి ఇవాళ కనబడుతుంది మనకు.